Mahabubabad జిల్లా పార్టీ కార్యాలయంలో జాతీయ జెండాను ఎగురవేసి తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్ రావు ఎవరు ఎన్ని విధాలుగా సెప్టెంబర్ పదిహేడున నిర్వహించినా తెలంగాణ ప్రజలు మాత్రం స్వతంత్రం కావాలని కోరుకున్నారని ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్ రావు అన్నారు. నిజాం రజాకార్లకు వ్యతిరేకంగా పోరాడి అనేక మంది ప్రాణాలను కోల్పోయారని, వాళ్ళ ప్రాణత్యాగాల ఫలితమే తెలంగాణ ప్రజలకు స్వతంత్రం వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman, vice chairman, senior నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సెవెంటీన్త్ సెప్టెంబర్ ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా అన్ని రకాల ప్రజలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, సంస్థలు కానీ ఈరోజు జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తూ నాటి ఘటనలను ఒకసారి నెంబర్ వేసుకోవడం జరుగుతుంది. శిరస్సు వహించి దేశంలో అన్కండిషనల్గా విలీనం చేయడం జరిగింది. ఒక సంవత్సరం పైగా ఈ ప్రాంతానికి స్వతంత్రం అనేది ఆలస్యంగా వచ్చింది. అందుకనే తెలంగాణ వ్యాప్తంగా నిజాం పేరు చెప్పి రజాకారులు చేసిన ఆకృత్యాలకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు జరిగినాయి. నా తెలంగాణ కోటి రత్నాల వీణాని గర్జించిన మహనీయుడు దాశరథి, ఈ గడ్డపై పుట్టిన బిడ్డ. ఎంతోమంది పోరాట యోధులు మహబూబాబాద్ ప్రాంతంలో నేల కొరిగారు, పోరాటం చేశారు, నిజాం వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఏది ఏమైనా ఎవరు ఏ రాజకీయ పార్టీలు ఎన్ని రకాలుగా వర్ణించినా దీని విమోచనమన్నా, విలీనమైన, సమైక్య ఆ దేశంలో కలపడమైన పేర్లు ఏది చెప్పినా కూడా నాటి తెలంగాణ ప్రాంత ప్రజలు మాత్రం.